హలో అండి, welcome to Vasantha's World. బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరందరు కూడా బాగున్నారా అనుకుంటున్నాం. సో ఇది వచ్చేసి మా ఇంటి కొత్త ఆవకాయ. మీలో ఆవకాయ అంటే ఎంతమందికి ఇష్టం కామెంట్ చేయండి. నచ్చని వాళ్ళు అంటూ ఎవరు ఉండరు నాకు తెలిసి. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని ఆవకాయ పచ్చడి వేసుకొని తింటే అసలు ఆ టేస్ట్ ఏ కర్రీకి రాదు, అసలు అంత బాగుంటుంది. నాకైతే ఆవకాయ అంటే చాలా ఇష్టం అన్ని పచ్చళ్ళకెల్లా. మీలో ఎంతమందికి ఇష్టం కామెంట్ చేయండి. ఈరోజు మా అమ్మ ఆవకాయ పచ్చడి ఎలా పెడుతుందో మీకు చూపిస్తాను, చూసేయండి. ఫస్ట్ అయితే మనం తీసుకున్న మామిడికాయలన్నీ వాటర్లో కొద్దిసేపు నాననివ్వాలి. ఎందుకంటే పైన ఏదైనా జిగురుగా ఉంటుంది కదా చెట్లది, అలా ఉండేసి అదంతా నానితే వెంటనే మనం కడిగేస్తే నీట్గా పోతుంది అనమాట. అవి మునిగే వరకు వాటర్ పోసేసుకొని మంచిగా కడిగేసుకొని ఆరబెట్టుకోవాలి. నే మేమైతే కొద్దిగా ఫ్యాన్ కింద ఆరబెట్టాము, మంచిగా ఆరిపోతుంది అనేసి. ఇలా క్లీన్ చేసుకొని ఫస్ట్ మొత్తం నీట్గా క్లీన్ చేసుకొని ఆ తర్వాత ఆరబెట్టుకోవాలి. చూడ్డానికి ఏదో కొద్దిగా పండినట్లుగా కనిపిస్తున్నాయి కదా, అస్సలు లేదండి, చాలా పుల్లగా ఉన్నాయి. మేము ఒక మామిడికాయ తీసుకొని ఇన్స్టెంట్గా పచ్చడి కూడా పెట్టుకున్నాము. ఎంత కారం పట్టిందంటే అసలు అంత పుల్లగా ఉన్నాయి. అసలు ఒక్క ముక్క తిందామన్నా కూడా మా వల్ల అవ్వలేదు, అంత పుల్లగా ఉన్నాయి. చూడ్డానికి మాత్రం ఏదో మాగిపోయిన కాయల్లాగా కనిపిస్తున్నాయి. మేమైతే ఫస్ట్ మాగిపోయాయేమో అని భయపడ్డాము. కోసాయి ఒక ముక్క నోట్లో పెట్టుకుంటే అప్పుడు తెలిసింది. అవి ఆరిపోయేలోపు మా అమ్మ అయితే ఉప్పు కూడా ఎండబెట్టేసింది. అలా అలాగే మెంతులు ఆవాలు కూడా ఎండబెట్టేసింది. ఎండబెడితే బాగుంటుంది అనేసి. ఉప్పు కల్లుప్పే వాడితే మంచిది సాల్ట్ కంటే. సో అందుకని ప్రతి సంవత్సరం మా అమ్మ అయితే కల్లుప్పే వాడుతుంది. ఇంకా ఆ తర్వాత ఆరిన వాటికి అన్నిటికీ తొడిమెలు తీసేసి ఇంకా కత్తి, పెద్ద కత్తి తీసుకొని చాకుతో కొయ్యాలంటే చాలా కష్టం కదా, వేరే బాబాయ్ అయితే పిలిపించాము సో ముక్కలు కొట్టడానికైతే. సో ఆ బాబాయ్ అయితే ఆ చెక్క కత్తి తీసుకొని వచ్చి ఇట్లా ముక్కలు చేసి ఇచ్చారు మాకైతే. ఇంకా అలా మా బా ఆ బాబాయ్ ముక్కలు చేస్తుంటే మా నాన్న అందులో జీడి తీసిచ్చారు. ఫ్యామిలీ మొత్తం కలిసి ఆవకాయ పచ్చడి పెట్టాము. ప్రతి సంవత్సరం అంతే, మేము అందరం కలిసి ఆవకాయ పెడతాము. ఇంకా పెళ్ళయ్యాక last year before last year అయితే నేను లేను, ఈ ఇయరే మళ్ళీ కలిసి పెడుతున్నాను. సో చాలా హ్యాపీగా అనిపిస్తుంది ఇలా ఆవకాయ అందరు కలిసి పెడుతుంటే. మీరు కూడా అందరు కలిసి పెడతారా, లేదంటే మీ మమ్మీతో పెట్టించుకొని పంపించుకుంటారా? కామెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టం ఇలా కలిసి పెట్టడం. ఇంకా ఇలా జీడి తీసాక కూడా లోపల పేపర్ లాగా వైట్ది ఉంటుంది, అది కూడా తీసేసుకోవాలి. నాకు ఈ ఆవకాయ పెడుతుంటే చిన్నప్పుడు విషయం ఒకటి గుర్తొచ్చింది. అమ్మ వాళ్ళు చాలామంది ఒక పది పదిహేను మంది అందరు కలిసి మా ఊరికి దగ్గర ఒక ట్వంటీ కిలోమీటర్స్ అట్లా వెళ్తే మామిడి తోటలు ఉంటాయి. అక్కడికి వెళ్ళి అందరు కలిసి ఒకరోజు తెచ్చుకునే వాళ్ళు. మార్నింగ్ వెళ్ళి తోటకెళ్ళి నచ్చిన కాయలన్నీ కోసుకొని తీసుకొచ్చుకునే వాళ్ళు. అప్పుడైతే అలా వెళ్ళేవాళ్ళు. ఇప్పుడైతే మార్కెట్కి వెళ్ళి తెచ్చుకుంటున్నాం, కానీ అప్పుడైతే అందరు కలిసి వెళ్ళి అలా తెచ్చుకునేవాళ్ళు. మీ అమ్మలు ఎప్పుడైనా అలా వెళ్ళారా కామెంట్ చేయండి, లేదంటే మీరు వెళ్ళారా అలా కామెంట్ చేయండి నాకైతే. సో అలా ముక్కలు కొట్టే గ్యాప్లో నేనైతే ఆవాలు వేయిస్తున్నాను. ఆవాలు అలాగే మెంతులు అవి వేగుతున్నప్పుడు వాటి స్మెల్ అస్సలు భలేగా ఉంటుంది. నాకైతే చాలా ఇష్టం అవి వేగుతున్నప్పుడు. ఇంకా అలాగే మిక్సీ పట్టినప్పుడు పొడి వాసన కూడా చాలా టేస్టీగా అనిపిస్తుంది. నాకెందుకో మరి అలాగే తినాలనిపిస్తుంది. కానీ మెంతుల పేస్ట్ కొద్దిగా చేదుగా అనిపిస్తుంది కదా, సో అందుకని తినను నేనైతే. కానీ అప్పుడు అవి వేయించి మిక్సీ పట్టినప్పుడు స్మెల్ ఉంటుంది చూసారా, చాలా బాగుంటుంది. నాకైతే చాలా ఇష్టం. మీరు ఎంతమందికి ఆ స్మెల్ ఇష్టమో కామెంట్ చేయండి. మెంతులు కూడా మంచిగా కలర్ మారే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా కలర్ మారాలి. ఇలా కలర్ మారితేనే టేస్ట్ బాగుంటుంది, పొడి చేదుగా అనిపించకుండా. మరీ ఎక్కువ నల్లగా వేయించకూడదు, ఈ కలర్ వస్తే సరిపోతుంది. సో ఇంకా ఇక్కడైతే మా అమ్మ కాట వేసింది. ఫస్ట్ కవర్లో ఒక కిలో తీసుకుంటుంది. అలా తీసుకొని ఇంకా వేరే డబ్బా చూసుకొని ఎంతవరకు వస్తుందో ఇంకా మిగిలినవన్నీ ఆ డబ్బాతో అయితే కొలిసేస్తుంది. అలా అయితే ప్రతిసారి కవర్కేసి కేజీలు కేజీలు కొలవాలంటే కష్టం కదా. సో అందుకని ఫస్ట్ అయితే ఒక కేజీ ఇలా తీసుకుంది. ఇలా కేజీ తీసుకొని కరెక్ట్గా తూచిన తర్వాత ఇంకా ఏదో ఒక డబ్బా కానీ లేదంటే గిన్నె కానీ తీసుకొని అందులో వేసుకుంటే మనకు అర్థమవుతుంది కదా, సో ఇక్కడ వరకు వస్తే ఈ కేజీ అనేసి. సో అలా అయితే తూంచి ఇంకా అన్నీ కొలిసేసింది. మేమైతే మొత్తం ముక్కలైతే ఎనిమిది కేజీలు అయ్యాయి మాకు మొత్తం. మేమైతే ఎనిమిది కిలోల పచ్చడి అయితే పెడుతున్నాము. చూడ్డానికి ఎనిమిది కేజీలు అనిపిస్తుంది, కానీ అందరికీ రెండు రెండు కేజీలు అయిపోయేసరికి సరిపోతుంది. సో మా అమ్మ అయితే ఇలాంటి డబ్బా తీసుకుంది. నాకైతే ఇక్కడ ఒక విషయం గుర్తొచ్చింది. చిన్నప్పుడైతే ఆవకాయ పెడితే ఇంకా ఎప్పుడు ఆవకాయే తినేవాళ్ళము. అట్లనే తింటే కారం మంట పుడుతుంది కడుపులో అనేసి పైన కారం అంతా కడిగేసుకొని ముక్కలు ముక్కలు తినేవాళ్ళం. నేను ఒక్కదాన్నే కాదు, ఫ్రెండ్స్ అందరూ అందరం అంతే చేసేవాళ్ళం. ఇళ్ళల్లోంచి తెచ్చుకొని పై పైదంతా క్లీన్ చేసి దబ్బ మాత్రం తినేవాళ్ళం. ఇప్పటికీ నేనైతే అప్పుడప్పుడు అలా తింటాను, నాకు బాగా తినాలి అనిపించినప్పుడు. మీలో అలా ఎంతమంది తిన్నారో కామెంట్ చేయండి. అసలు మీకు అలాంటి ఎక్స్పీరియన్సెస్ ఉన్నాయా, తిన్నారా లేదా కామెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టం, మా ఫ్రెండ్స్ అందరం కలిసి అలా తినేవాళ్ళం. సో ఇక్కడైతే ఫస్ట్ ఇంకా ఉప్పు, కారము, ఆవాలు, మెంతుల పిండి అయితే ఒక బౌల్లో కలిపి పెడుతుంది. ఎందుకు అంటే ఈసారి మా అమ్మ డిఫరెంట్గా చేస్తుంది పికిలు. ప్రతి సంవత్సరం ఇంకో రకంగా చేస్తుంది. ఈసారి ఇలా ఎందుకు చేస్తుందంటే కొద్దిగా అవి ముక్కలు మాగినట్లుగా అనిపించాయి కదా, ఒకవేళ డైరెక్ట్గా ఎప్పట్లాగా చేస్తే ముక్క మెత్తపడుతుందేమో అన్న డౌట్ తోటి ఇలా అయితే చేసింది. ఇలా చేసుకున్న చాలా బాగుంటుంది. ఇలా చేస్తే ఏంటి అంటే ముక్క అసలు మెత్తగా అవ్వదు, మనకు వన్ ఇయర్ ఉన్నా అలాగే ఉంటుంది. అలా ఉన్నా బాగుంటుంది, కానీ అది మరీ పచ్చిగా ఉన్నప్పుడైతే ఇంకా ఎలా పెట్టుకున్నా బాగానే ఉంటుంది. ఇలా మాకు డౌట్ వచ్చి అయితే ఈ ఇయర్ ఇలా పెడుతున్నాము. నెక్స్ట్ ఇయర్ మా అమ్మ రెగ్యులర్గా చేసే మెథడ్ని చూపిస్తాను, అది అది కూడా బాగుంటుంది, ఇది బాగుంటుంది. సో ఉప్పు, కారము, ఆవాలు, మెంతుల పొడి ఇలా అన్నీ కలిపేసుకోవాలి ఫస్ట్ అయితే. ఇంకొక బౌల్లోకి ఆయిల్ తీసుకోవాలి. మీకు అర్థమైపోయి ఉంటుంది ఎలా చేస్తున్నాం అనేసి. ఇలా బౌల్ తీసుకున్న తర్వాత ముక్కలన్నీ మనం తీసి పెట్టుకున్న ముక్కలు ఫస్ట్ ఆయిల్లో వేసుకొని తర్వాత మనం కలిపి పెట్టుకున్న ఉప్పు, కారము, ఆవాలు, మెంతి పొడిలో వేసుకొని అలా మంచిగా మిక్స్ చేసుకుంటూ కలుపుకుంటూ డబ్బాకి వేసుకోవాలి. అలా చేసుకుంటే ఇంకా వన్ ఇయర్ వన్ ఇయర్ అయినా ముక్క మెత్తగా అవ్వకుండా కొత్త పచ్చడి ఎలా ఉంటుందో మనకి వన్ ఇయర్ దాటినా కూడా అలానే ఉంటుంది. ఇలా పెట్టుకోండి ఒకసారి, చాలా టేస్టీగా ఉంటుంది. అసలు మనకు ఏ పచ్చడున్నా లేకున్నా ఆవకాయ లేకుంటే ఇంట్లో అసలు అవ్వదు కదా. ముద్దపప్పు, ఆవకాయ, నెయ్యి ఎంతమందికి ఇష్టం కామెంట్ చేయండి. మేమైతే మామూలుగా మూడో రోజు ఓపెన్ చేస్తారు కదా, మేము మూడు రోజులు కూడా ఆగలేదు, రెండో రోజే ఓపెన్ చేసాం మేమైతే. నెక్స్ట్ డేనే అమ్మ ముద్దపప్పు చేసింది. ఇంకా కల థర్డ్ డే ఓపెన్ చేసే వరకు కూడా మేము ఆగలేదు. ఇంకా అంత ఇష్టం మాకైతే, చాలా చాలా బాగుంటుంది ఆవకాయ. ఇంకా అసలు ఇది ఎవరికి నచ్చదులే చెప్పండి, నేనేంటో ఇలా ఇన్నిసార్లు చెప్తున్నాను. ఇంకా మేమైతే అందరం పార్టిసిపేట్ చేసాం. ఫస్ట్ మా చెల్లి నూనెలో ముక్కలు వేస్తుంటే నేనేమో నూనెలోంచి తీసి మా అమ్మకి కారంలో వేస్తున్నాను. అయితే ఇక్కడ ఒక విషయం ఏంటి అంటే చెయ్యి అయితే మంట మామూలుగా ఉండదు. ఇన్ ఇక్కడైతే ఒక టిప్ చెప్తాను నేను. ఇది అయిపోయిన వెంటనే కొబ్బరి నూనె రాసుకోండి చేతికి, లేదు అంటే చాలా మంటగా అనిపిస్తుంది. మనము ఇది కలిపిన వెంటనే మనం కనుక ఆయిల్ రాసుకుంటే కొబ్బరి నూనె లేదంటే ఆముదం, ఆముదం అయితే ఇంకా వెంటనే రిలీఫ్ వస్తుంది. ఒకసారి మీరు ఇలా ఏదైనా కారం మనకి చెయ్యి మంటగా అనిపిస్తే ఇలాంటి కారం చేసినప్పుడు ఆముదం కానీ లేదంటే కొబ్బరి నూనె కానీ రాసుకుంటే మంట చాలా త్వరగా తగ్గుతుంది అనమాట. సో అదైతే ఒకసారి ట్రై చేయండి. ఇంకా ఇలా మేమందరం అయితే ఇట్లా పార్టిసిపేట్ చేసి పికిల్ అయితే పెట్టేశాము. చాలా టేస్టీగా ఉంది, చాలా బాగుంది, మాకైతే బాగా నచ్చింది. మీరు ఈ ఇయర్ పచ్చడి పెట్టారా లేదా కామెంట్ చేయండి నాకైతే.
మీలో ఎంతమందికి ఇలా పచ్చళ్ళు పెట్టడం వచ్చు? ఈ జనరేషన్ వాళ్ళకి కామెంట్ చేయండి. నాకైతే కొద్ది కొద్దిగా తెలుసు, బట్ ఉప్పు కారం కరెక్ట్గా ఎంత వేయాలి ఏంటి అనేది అయితే నాకు తెలీదు. మీలో పర్ఫెక్ట్గా వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి. మనకి ఎంత వచ్చినా అమ్మ వాళ్ళు పెట్టకుంటే మనకు అవ్వదు, నాకైతే అది అర్థమైపోయింది. అమ్మ వాళ్ళు ఉంటేనే పికిల్స్ అయినా ఏవైనా చాలా బాగా చేస్తారు కదా. మనకు మనం ఆ ఏజ్కి వెళ్ళే వరకు చేస్తామో లేదో తెలీదు, మనం కొనుక్కుంటామేమో, నాకైతే అదే అనిపిస్తుంది. మనం ఇలా ఓపిక్గా కూర్చొని అన్నీ చేయగలమా లేదా అని నాకైతే డౌటు. ఎంతైనా మన అమ్మలు గ్రేట్ అసలు, ఎంత ఓపిక్గా ఎంత చేస్తారో మన కోసం, మనం చేయగలమా అనిపిస్తుంది. మీకు ఏమనిపిస్తుందో కామెంట్ చేయండి నాకైతే. సో ఇంక ఇలా మొత్తము కలిపేసి డబ్బాకేసి చూడండి ఎంత నిండుగా అయిందో, కానీ ఊరేసరికి సగంకే అయింది. అది కూడా చూడండి, నేను వీడియో కంటిన్యూ చే చేస్తాను కదా. సో ఇంకా ఫైనల్గా మనకి కలుపుకున్న కారము ఉప్పు అవి మిగులుతాయి కదా. సో అందులో మనం మిగిల్చిన ఆయిల్ ఉంటుంది కదా, అది కూడా అందులో వేసి ఈ డబ్బాలోకి అయితే వేసుకోవాలి. మనము ఆయిల్ వేయకుంటే మళ్ళీ బాగోదు, ఆయిల్ పైన వేయాలన్నమాట. అది అలానే కారం వేస్తే మళ్ళీ కలవదు. సో అందుకని ఆయిల్లో కలిపి వేస్తే అంతా ముక్కలకి పడుతుంది అనమాట, కారం కూడా లోపలికి వెళ్ళేసి. సో అందుకని అయితే మేము ఇలా చేసాము. ఒక్కసారి ఈ పద్ధతిలో ట్రై చేయండి, మీకు వన్ ఇయర్ అయినా ముక్క అసలు మెత్తగా అవ్వకుండా కొత్త పచ్చడి ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది. ఇంకొక రకంగా కూడా పెడుతుంది అన్నాను కదా, అది కూడా నేను ఇయర్ కుదరదు, అయిపోయింది ఇయర్ పికిల్ అయితే నెక్స్ట్ ఇయర్ చూపిస్తాను నేను. ఇంకా మిగిలిన ఆయిల్ ఉంటుంది కదా, అది కూడా పోసేసుకోవాలి. మేమైతే మొత్తం ఎనిమిది కేజీలకి రెండు కేజీల ఆయిల్ పోసాము. మాకైతే అది సరిపోయింది, ఇంకా కొద్దిగా ఎక్కువే అయింది మాకైతే, ఇంకా తగ్గించినా పర్లేదు సరిపోతుంది. మీరైతే ఎంత వేస్తారో కామెంట్ చేయండి. ఎనిమిది కేజీలకి ఆయిల్ అయితే కొంతమంది చాలా ఆయిల్ వేస్తారు, పైకి హాఫ్ ఆయిలే ఉంటుంది. అలా వేసుకుంటే గుజ్జు రాదు, ఆయిల్ ఆయిలీగానే అనిపిస్తుంది కదా, నాకైతే అలానే అనిపిస్తుంది. ఇంకా మూడో రోజు ఇది పచ్చడి అనమాట. సో చూడండి ఎంత అయిందో అది. ఇంకా మళ్ళీ రెండు బౌల్స్కి మేము మామిడికాయలు పచ్చడి తింటే ఒక్క బౌల్కే అయింది పచ్చడి మొత్తము ఊరేసరికి. ఇంకా డబ్బా నిండా ఉండింది కదా, హాఫ్ డబ్బా అయిపోయింది అనమాట. ఇంకా మళ్ళీ మూడో రోజు తీసి మిక్స్ అయితే చేస్తున్నాం. మధ్యలో సెకండ్ డే కొద్దిగా వాడాం మేము, ఎందుకంటే మా అమ్మ ముద్దపప్పు చేసిందని చెప్పాను కదా. ఇంకా మూడో రోజు ఇలా బౌల్లో వేసేసి మంచిగా మిక్స్ చేస్తున్నాం. ఈ ఈరోజు వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. ఇప్పుడు వేస్తే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, ఫస్ట్ డే కంటే ఇప్పుడు వేస్తేనే బాగుంటుంది. సో అందుకని మేమైతే థర్డ్ డే వేసాము. ఈ నూనెలో ఫ్రై చేయాల్సిన అవసరం లేదు, డైరెక్ట్గా వేసుకుంటేనే బాగుంటుంది. ఇది కూడా మగ్గితే చాలా టేస్టీగా ఉంటుంది వెల్లుల్లిపాయ కూడా.
మీరు వెల్లుల్లిపాయ వేస్తారా లేదా కామెంట్ చేయండి. ఇంకా ఇలా మొత్తం మిక్స్ చేసి డబ్బాలకైతే ఎత్తిపెట్టాము. నాకు ఒక డబ్బా, మా చెల్లికి ఒక డబ్బా, మా అమ్మమ్మకు ఒక డబ్బా, ఇంకా ఇంట్లోకి మిగిలిందనమాట. అందరికీ షేర్ చేసేసింది మా అమ్మ. మీరు ఈ ఇయర్ ఎన్ని కిలోల పచ్చడి పెట్టారో కామెంట్ చేయండి. ఇంకా ఇలా మంచిగా మిక్స్ చేసి ఇంకా మిగిలింది అంతా డబ్బాకి ఎత్తి పెట్టాము మేమైతే. చూడండి, మా డబ్బాలు కూడా వస్తాయి ఇప్పుడు. చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా. నాకు ఈ వాయిస్ ఓవర్ ఇస్తున్నా కూడా మళ్ళీ వెళ్ళి తినాలనిపిస్తుంది, కానీ నేను తినేసాను ఇప్పటికీ. ఇంకా కడుపులో ఖాళీ లేదు, లేదంటే మళ్ళీ వెళ్ళి తినేదాన్ని. ఒకసారి నేను ఇన్స్టాగ్రామ్లో వీడియోస్ చూస్తుంటే ఈ ఆవకాయ వీడియో వచ్చింది. మళ్ళీ ఆకలేసింది, తినని దాన్ని కూడా వెళ్ళి తిన్నాను నేనైతే. అంత ఇష్టం నాకు ఆవకాయ అంటే. ఇంకా ఇదైతే ఒక డబ్బా, ఇది నా కోసం. ఇంకా ఇది వచ్చేసి మా చెల్లికి. ఇంకా నెక్స్ట్ చిన్న డబ్బా వచ్చేసి మా అమ్మమ్మ కోసం అనమాట. ఈ డబ్బా అయితే ఒక కేజీ మా అమ్మమ్మకి, రెండు రెండు కేజీలు మా ఇద్దరికి. మీలో ఎంతమందికి ఇలా కలిపిన దాంట్లో వేడి వేడిగా అన్నం వేసుకొని తినడం ఇష్టం కామెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టం, చాలా బాగుంటుంది. ఇంకా ఆ పచ్చడి ఈవినింగ్ కలిపామన్నమాట మేము. అన్నం తినే టైం కూడా అయింది, వేడి వేడిగా అన్నం ఉండింది. ఇంకా అదే బౌల్లో అన్నం పెట్టేసుకొని ఇంకా నెయ్యి వేసుకొని తిన్నాము. అసలు ఎంత బాగుంది అంటే అంత బాగుంది. మాకైతే చాలా బాగా నచ్చింది. మీలో ఇలా తినడం ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. అసలు ఇంకా అమ్మ ఆవకాయ ఎప్పటికీ బోర్ కొట్టదంటారు కదా, సో ఇది డెడ్లీ కాంబినేషన్ అసలు మా అమ్మతో తినడం అయితే. ఇంకా వేడి వేడి అన్నంలో అసలు ఎంత వేడిగా ఉందంటే మా అమ్మ కలపలేకపోయింది, చల్లార్పుకుంటూ కలుపుతూ ఉందన్నమాట. చూడ్డానికైతే ఎంత కలర్ఫుల్గా అనిపించింది. మా అమ్మ కలుపుతుంటే ఇంకా తినేయాలి తినేయాలి తొందరగా కలుపు అని చెప్తున్నాం మేము, అంత బాగుండింది. మీలో ఇలా తినడం ఎంతమందికి ఇష్టం కామెంట్ చేయండి. నాకైతే ఇంక ఇలా కలిపేసి మా అమ్మ ముద్దలు పెట్టింది నాకు మా చెల్లికి. మీరు ఇలా చేసుకొని తినండి ఒకసారి, చాలా బాగుంటుంది. అసలు ఆవకాయ ఇష్టపడిన వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. I hope మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చిందా లేదా కూడా కామెంట్ చేయండి. ఇంకా టేస్ట్ అయితే సూపర్, చెప్పాల్సిన అవసరం లేదు, ఇంకా అంత బాగుంది. ఈ వీడియో కింతే, బాయ్ బాయ్.